అన్నా.
మీ అర్జీ అన్ని కంప్యూటర్ ద్వారా ఎంట్రీ చేసుకొని ఇక్కడ మన ఎమ్మెల్యే గారికి ఇవ్వండి.
ఇక్కడ చూడు.
ప్రభుత్వంలో పనిచేసే ప్రతి ఎమ్మెల్యే అధికారులు సోమవారం గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు. కాన్స్టిట్యున్సీలో ఒక మండలాన్ని గ్రీవెన్స్ నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల అనుసారంగా ఈరోజు మన పగిడ్యాల మండలం గ్రీవెన్స్ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ 1వ తారీఖు కాబట్టి ఏదైతే అవాదాతలకు ఇవ్వాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి కార్యక్రమం పెన్షన్ కార్యక్రమం కాబట్టి ఆ కార్యక్రమంలో కొంత ఆలస్యమైన మాట వాస్తవం, అందరూ క్షమించాలి. ఎందుకంటే దాదాపు పెద్ద విలేజ్ నెహ్రూ నగర్, నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి పోవడంతో చాలా మంది కూడా అందరి ఆహ్వానం మేరకు అక్కడికి తిరిగి రావడం జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను అందరూ కూడా అవగాహన చేసుకుని అధికారులతో మమేకమవుతూ ప్రజల సమస్యలు పరిష్కరించే వేదికగా ఈ పీజేఆర్ ఉండాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. దీనికి సంబంధించి సచివాలయంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు, వారి పర్యవేక్షణలో కూడా అంతా కూడా జరుగుతుంది. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చే వినతులు అన్ని కూడా ప్రజాక్షేత్రం నుంచి వస్తున్నాయి. వాటిని అధికారులు ఎంతవరకు సమస్య పరిష్కారం చేస్తున్నారు అనే దానికి సోమవారం నాడు ఒక గ్రీవెన్స్ అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి శనివారం ప్రతి ప్రజాప్రతినిధి కూడా అందరూ కూడా ఆఫీసుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. వారి నిర్ణయం మేరకే ఇక్కడ సంబంధించినటువంటి ముందుగా ఏదైతే గత ప్రభుత్వంలో రీసర్వేతో నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి, ఆ ప్రాబ్లమ్స్ అంతా కూడా రెక్టిఫై చేస్తూ, ఎందుకంటే జరిగిపోయిన తప్పును పదే పదే చెప్పుకుంటూ పోతే ఇంకా లాభం లేదని చెప్పేసి ప్రజాక్షేత్రంలో ఆ సమస్యను ఏ విధంగా అధిగమించాలనే విధంగానే మన ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పెన్షన్స్ ఏదైతే మీరు మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాల్సింది 2014 ఆనాడు 200 ఉన్నటువంటి పెన్షన్ ఏకకాలంలో 1000 రూపాయలు చేశారు. అలాగే 2018-19 సంవత్సరంలో 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 2000 చేయడం జరిగింది. అయితే 2019లో గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి వాగ్దానము 3000 చేస్తామని చెప్పేసి చేయలేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం 250 పెంచుకుంటూ పోతామని చెప్పేసి 1000 రూపాయలు పెన్షన్ పేదలకు పంచడానికే దాదాపు 5 సంవత్సరాలు.